నలభై రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను అంచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తుంది నాయన కాస్త పాలు మిరియాలు ఏమైనా భక్తుల సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధివీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక్క దివ్య సుందరమూర్తి అతడ వరయ్యాంటే రఘు రముడు రమణీయ విధి ధన చముడు రమణీయ

సనిస సగనిది గని సది సనిదా పదనిద తనిగనిది సనిద సనిరిది నిదని నిద సనిదా బాబగ మచ్చ ని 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 పద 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 ఆ ప్రకారంభుగా విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃపృగవాక్షం నుండి సీతాదేవి ఓరకంట చూచినదై చెంగటనున్న ఎంత చెలికెత్తెతోడే గాడే మన సింతలో ము ఇక్కడ సీతాదేవి ఇలా పరవశయ్యుండగా అక్కడ స్వయంవర సభా మంటపంలో జనక మహీపతి సభాసదులను చూచి అనియ నిట్లువోయన కులాల నాయనకు పుత్రి సీత వినయా సత్తునౌరాత విజిత లలిత జలజాత ముఖంటి వింతి నెక్కిడదాని ఎక్కటి జోదును నేడు మక్కువ మీద గవరించి మల్లెల మాధవైతి పెండ్లాడు అని ఈ ప్రకారం జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చలబడిపోయారట మహావీరుడైన రావణాసురుడు కూడా హా ఇది నా ఆరాధ్యదవగు పరమేశ్వరుని చాపము దీనిని స్పృశించుటయే మహాపాపము అని అనుకుని వాడే వెలుదిరిగిపోయాయట తదనంతరం గునకుల మదన విరోధి శాసనమును తన కరమున భూని నయంతిల్లు గంటలు కల్లు మనే గుల్లు మన గుండె నృపులకు ధల్లు మనియజానకి దేహము ఒక నిమేషమునందే నయము జయమును భయము విస్మయము గదురా భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది మరొక్కసారి జయ శ్రీమద్ భక్తులారా ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగ కావించినాడు అంతట భూతల సంఘాత మూడు ప్రీత్ ఉంటాయి పెన్లియా డే శ్రీమద్రవారమణ